Rainbow Children's Hospital adult vaccination outreach network ని ప్రారంభించింది. రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్ యావోన్ ద్వారా పెద్ద వయసు వ్యక్తులకు రోగనిరోధక అవసరాలను తీర్చాలనుకుంటోంది. ఫైజర్, సనోఫీ అండ్ సీరం ఇన్స్టిట్యూట్స్ తో కలిసి ప్రజలకు ఆరోగ్యకరమైన భవిష్యత్తును అందించడం కోసం యావోన్ ని ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు Rainbow Children's Hospital CMD doctor Ramesh Kancharla.
Rainbow Children's Hospital ద్వారా ఎవాన్ అనే కొత్త ప్రోగ్రామ్ లాంచ్ చేశాను. ఇది అడల్ట్ వ్యాక్సినేషన్ నెట్వర్క్ అనమాట, అవుట్ రీచ్ నెట్వర్క్. వ్యాక్సినేషన్స్ అనేది చిన్నపిల్లల డాక్టర్లు కానీ చిన్నపిల్లల హాస్పిటల్స్ కానీ సాధారణంగా చేస్తుంటారు. ఇప్పుడు ఈ అడల్ట్ వ్యాక్సినేషన్స్ ప్రోగ్రామ్స్ ఏంటంటే మనకు లాస్ట్ 20 ఏళ్ళ నుంచి చూస్తే అడల్ట్స్లో కూడా కొన్ని వ్యాక్సినేషన్ ప్రివెంటబుల్ డిసీజెస్ ఉన్నాయన్నమాట. వాటి వల్ల ఎక్కువ మంది ఈ వ్యాధిని బారిపడి హాస్పిటలైజ్ అవుతున్నారనమాట. ఇప్పుడు మనం అడల్ట్లో కూడా కొన్ని వ్యాక్సిన్స్ ఇవ్వాల్సిన అవసరం చాలా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈ అడల్ట్ వ్యాక్సినేషన్స్ అనేది ప్రమోట్ చేయడం మొదలు పెడుతున్నాం.